నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో కామ్రేడ్ల నిరసన, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు అపన్నహస్తం, భాగ్యారెడ్డికి ఘన నివాళులు, ఘనంగా హనుమాన్ జయంతి, కూలిన మూల మలుపు బిల్డింగ్.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ఓం దేవారిదర్పగ్నే నమః. ఓం హోత్రే నమః. ఓం హర్త్రే నమః. ఓం హార్త్రే నమః. ఓం జగత్ప్రభవే నమః. ఓం నగర గ్రామపాలకాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం బుద్ధాయ నమః. ఓం నిరంతరాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం గుణాతీతాయ నమః. ఓం భయంకరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం దూరారాధ్యాయ నమః. ఓం తమాయ నమః. ఓం ప్రకృతిపరాయ నమః. ఓం భాగ్యదాయ నమః.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అంజన్న ఆలయాల్లో భక్తి పారవశ్యం నడుమ హనుమాన్ జయంతి వేడుకలు ఈరోజు వైభవంగా జరిగాయి. హనుమాన్ జయంతి సందర్భంగా పలు హనుమాన్ దేవాలయాల్లో ఉదయం నుండే స్వామివారికి పళ్ళ రసాలతో అభిషేక కార్యక్రమాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గోదావరిఖని భరద్వాజ్ నగర్లోని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. భక్తుల నడుమ స్వామి వారికి పదకొండు వేల తమలపాకులతో సహస్రనామార్చన పూజా కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. ఆకులతో స్వామివారికి అర్చన చేయడాన్ని భక్తులంతా తిలకించి భక్తి పారవశ్యంతో తరలి తరించారు. సహస్రనామార్చన అనంతరం స్వామివారికి హారతి కార్యక్రమం నిర్వహించగా భక్తులు హారతి, తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. గోదావరిఖని శ్రీ కోదండరామాలయంలో కూడా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ హనుమాన్ జయంతి రోజున స్వామివారిని దర్శించుకోవడం మూలంగా మనలోని చెడు ఆలోచనలు దూరమై మంచి ఆలోచనలు కలుగుతాయని అన్నారు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఉండవమ్మా, ప్రసాదం తీసుకోపో. జై శ్రీమన్నారాయణ. ఈరోజు వైశాఖ మాసము, బహుళపక్షము, దశమి తిథి, గురువారము, పూర్వాభాద్ర నక్షత్రము, ఆంజనేయ స్వామి జయంత్యుత్సవం అంటారు. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి తిథితో కూడుకొని పూర్వభాద్ర నక్షత్రంలో వచ్చిన దాన్ని ఆంజనేయ స్వామి పుట్టినరోజు అని చెప్పి పెద్ద జయంతి అని చెప్పి అంటారు. మనకు శ్రీరామనవమి వెళ్ళినాక పున్నమ రోజు వచ్చేది చిన్న జయంతి అంటారు కొంతమంది. మరియు దాన్ని విజయోత్సవం అని, ఆంజనేయ స్వామి విజయోత్సవం అని కూడా అనవచ్చు. ఏదైనా కూడా ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులతో మనమందరం, మన గోదావరిఖనిలో ఉండే వాళ్ళందరం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఆంజనేయ స్వామి యొక్క జన్మదిన పర్వకాలమందు ఆంజనేయ స్వామి ప్రసాదం వల్ల మనమందరం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుతున్నాను. జై శ్రీ.
వైశాఖ మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రయుక్తాయాం శ్రీ ఆంజనేయాయ మంగళం. స్వామివారు వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి తిథి యందు పూర్వభాద్ర నక్షత్రము వైధృతి యోగము యందు స్వామివారు ఉద్భవించారు. వారి యొక్క తిరునక్షత్రాన్ని పురస్కరించుకొని మనం ప్రతి సంవత్సరం కూడా ఈ జయంతి ఉత్సవాన్ని చాలా విశేషంగా మన పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవాలయంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ పూజా కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క అనేకమైనటువంటి మంగళాశాసనాలకు పాత్రలవుతున్నారు. ఈ
మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటుగా ఇరవై ఎనిమిది మందికి పైగా మావోయిస్టులను హత్య చేసిన ఫాసిస్టు చర్యలను ఖండించండని ఐఎఫ్టీ రాష్ట్ర అధ్యక్షుడు I Krishna, జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ పిలుపునిచ్చారు. అడవుల్ని కార్పొరేట్లకు అప్పగించే లక్ష్యంతో మోడీ సర్కార్ తలపెట్టిన ఆపరేషన్ కగార్ హత్యాకాండకు వ్యతిరేకంగా ఈరోజు గోదావరిఖని చౌరస్తాలో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రభుత్వం చేస్తున్న నరమేధాన్ని ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు ఖండించాలని కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో నాయకులు B Ashok, Chilka Shankar, I Rajesham, Kolluri Mallesh, Merugu Chandraiah, Paidipalli Ramesh, Etla Ravikumar, R Rayamallu, P Mondaiah, N C Babu, B Rajanarsu తదితరులు ఉన్నారు.
ఇవాళ మొత్తం ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది. ఇవాళ దేశంలో ఉన్నటువంటి దండకారణ్యం, మధ్య భారతంలో ఉన్నటువంటి ఆదివాసులపై హత్యాకాండను కొనసాగిస్తుంది. ఆదివాసులకు అండగా నిలబడి అక్కడ ఏ కార్పొరేట్ శక్తులైతే ఇరవై తొమ్మిది రకాల ఖనిజ సంపదను దోచుకోవడానికి ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు కార్పొరేట్ శక్తులు, వారికి అండగా భారత ప్రభుత్వం మోడీ, అమిత్ షాలు నిలబడ్డారు. ఆ రకంగా నిలబడి ఇవాళ ఆదివాసులకు అండగా నిలబడ్డటువంటి మావోయిస్టు పార్టీని తుదముట్టించడానికి ఆదివాసులను చంపుతూనే ఒకవైపున మావోయిస్టులను బూటకపు ఎన్కౌంటర్ల పేరిట చంపుతున్నారు. నిన్నటికి నిన్న ఏదైతే నా బీజాపూర్ జిల్లా, ఛత్తీస్గఢ్ దగ్గర ఉన్నటువంటి బీజాపూర్ జిల్లా నారాయణపూర్లో బూటకపు ఎన్కౌంటర్లు జరిపి ఇరవై ఆరు మంది గిరిజనులు చని చంపివేయబడ్డారు. అందులో ఆ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి, మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి, యాభై ఏళ్ల నుంచి ప్రజల కోసం అజ్ఞాతవాసంగా పోరాడుతున్నటువంటి నాయకుణ్ణి అనారోగ్యంతో ఒరిస్సాలో ట్రీట్మెంట్ తీసుకుంటుంటే ఒక రహస్యంగా అక్కడ ఉన్నటువంటి మఫ్టీ పోలీసులు ఆయనను అరెస్ట్ చేసి తీసుకెళ్లి దండకారణ్యంలో కాల్చి చంపి ఇవాళ బూటకపు ఎన్కౌంటర్ను, హత్యాకాండను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాంటి కట్టుకథలు అనేకం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జరుగుతూనే ఉన్నాయి. కనుక పౌరులుగా మేమందరం కూడా మా పార్టీ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ దీన్ని ఖచ్చితంగా ప్రజలకు వివరించి దీన్ని తీవ్రంగా ఖండించాలనేటువంటి ఒక పిలుపునిచ్చింది. కనుక భారత ప్రభుత్వం వెంటనే ప్రజా యుద్ధం ఏదైతే జరుగుతుందో దానిపై మీరు చర్చలు చేయండి, శాంతి శాంతి చర్చల్ని జరపండి, యుద్ధాన్ని మీరు ఆపండి, దండకారణ్యంలో మోహరించినటువంటి పారా మిలిటరీ బలగాలన్నింటినీ కూడా మీరు ఉపసంహరించుకోవాలని మేము కోరుతున్నాం.
మానవీయత వెల్లి విరిసింది, సేవా సంకల్పం విరాజిల్లింది. గోదావరిఖని జిఎం కాలనీకి చెందిన రెండు కుటుంబాల్లో పండగ ఆవిష్కరణ జరిగింది. ఈరోజు ఈ రెండు కుటుంబాలు కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న డయాలసిస్ పేషెంట్లకు అపన్న హస్తం అందించారు. ఎస్ రత్నాకర్రావు, శశికళ ముద్దుల కూతురు అమెరికా డల్లాసులో ఉండే ప్రణీత భార్గో పెళ్లి రోజు సందర్భంగా ప్రణీత అమ్మ నాన్న మహత్కార్యం చేపట్టారు. అలాగే పద్మ ఓంకార్ స్వామి ముద్దుల కూతురు అమెరికా న్యూజెర్సీలో ఎంఎస్ పూర్తి చేసిన అలేఖ్య పుట్టినరోజు సందర్భంగా అలేఖ్య అమ్మా నాన్న పుణ్యకార్యం చేపట్టారు. అనుదీప్ చారిటబుల్ ట్రస్ట్, మగువా లయన్స్ క్లబ్ సారథ్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో డయాలసిస్ పేషెంట్లకు నిత్యావసర సరుకులను అందించారు. ఈ కుటుంబాల సేవా నిరతిని పలువురు కొనియాడారు. కాగా ఎన్టీపీసీలోని సాయి సేవా సమితిలో కూడా వంద మందికి అన్నదానం చేశారు.
డయాలసిస్ పేషెంట్స్కి ఏదో నిత్యావసర వస్తువులు నెలకు సరిపడా అనేది కాదు, మాకు తోచినంతగా వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టదలిచాము. అనుదీప్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున, లయన్స్ క్లబ్ రామగుండం మగవా తరఫున, జ్యోతి గాంధీ ఫౌండేషన్ తరఫున ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషం. మా పాప అల్లుడిది పెళ్లి రోజు సందర్భంగా, మా పద్మ వాళ్ళ పాప పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము.
సంఘ సంస్కర్త ఎంవి భాగ్యారెడ్డి వర్మ చేసిన సేవలు చిరస్మరణీయమని, ఆయన అందరికీ ఆదర్శమని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా పేర్కొన్నారు. సంఘ సంస్కర్త ఎంవి భాగ్యారెడ్డి వర్మ జయంతి వేడుకను రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. సంఘ సంస్కర్త ఎంవి భాగ్యారెడ్డి వర్మ జయంతిని పురస్కరించుకొని కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ముందుగా భాగ్యారెడ్డి వర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, special branch A C P Raghavendra Rao, A R A C P Pratap, special branch inspector Purushottam, ఆర్ఐలు దామోదర్, వామనమూర్తి, మల్లేశం తదితరులు ఉన్నారు. కాగా భాగ్యరెడ్డి వర్మ జయంతిని పురస్కరించుకుని రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ నాయని వెంకటస్వామి, అధికారులు, సిబ్బంది ఆయన ఘనంగా నివాళులర్పించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసిన అనంతరం డిప్యూటీ కమిషనర్ నాయని వెంకటస్వామి మాట్లాడుతూ అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం భాగ్యరెడ్డి వర్మ చేసిన సేవలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు శ్రీహరి, అంజనేయులు, రాజు, చంద్రమౌళి, పబ్బాల శ్రీనివాస్, శంకర్రావు, కుమారస్వామి, సంపత్, శంకర్ స్వామి, మౌనిక తదితరులు ఉన్నారు. రామగుండం నగరపాలక సంస్థ రోడ్డు వెడల్పు కోసం కూల్చివేతను కొనసాగిస్తూనే ఉన్నారు. ముందుగా నోటీసులు ఇచ్చినా స్పందించకపోవడంతో బిల్డింగ్ కూల్చివేతకు పూనుకుంటూ ఉన్నారు. ఆకస్మికంగా కూల్చివేతకు పూనుకోవడం సరికాదనే ఆరోపణలు లేకపోలేదు. ఈరోజు గోదావరిఖని కళ్యాణ్ నగర్ చౌరస్తాలో మూల మలుపులో రోడ్డు నిర్మాణంలో ఓ బిల్డింగ్ అడ్డుగా ఉన్నదనే కారణంతో నగరపాలక అధికారులు ఆరు ఫీట్ల వరకు ఆ బిల్డింగ్ ముందు భాగాన్ని ఫోక్ లైనర్లతో కూల్చివేశారు. ఈ కూల్చివేతకు గురైన ఈ బిల్డింగ్ ఓనర్ బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకుడు కాగా, ఈ నేత రామగుండం నగరపాలక సంస్థ పారిశుద్ధ్య అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘ నాయకుడుగా కూడా ఉన్నారు. కాగా పోలీస్ బందోబస్తు మధ్య జరిగిన ఈ బిల్డింగ్ కూల్చివేత దృశ్యాన్ని చూడడానికి జనం పెద్ద సంఖ్యలో ఇక్కడ గుమిగూడారు.
పైపులు రిటర్న్ పట్టుకుని వచ్చాడు విద్యుత్ పొద్దున ఏడు గంటలకి తీసుకొచ్చాడు పెట్టిండు.
ఆట మనం ఏం చేస్తాం సార్?
తర్వాత నువ్వు రా, ఇద్దాం. మరి సామాన్ కావాలి ఇద్దామే, పోదాం. నేను ఉంటుంది నీకు అంతా అయిపోయింది ఇస్తా. రేపు రా, రేపు పొద్దుగాల వస్తే ఏమేమి సామాన్ కావాలో రాసిస్తే పట్టుకురా.
ఏ ఆని వాడు తీస్తాండే ఒక్కడిని ఆని కొట్టి దొంగ దొరక అంటే దొంగ అంటే వాడు పాతోడాడు, బాగా కొట్టిండు వాడు ఉంటాడు మన మా దగ్గర. కొంచెం అనగా పెడతాం, ఈ డెమాలేషన్ అయిపోయినాక పెడతాం. ఇంకోటి అంజి యాభై రేకులు ఏది మన సెంట్రింగ్ రేకులు పోయినాయి.
సామాన్ ఉన్నది కావాలంటే సిద్ధం
ఇంకా ఒక వెనకాల పెరి జర
సామాన్ ఇస్తాను,
నేను ఇన్ని డీటెయిల్స్ పెడతలే నేను నిదానంగా.
అయిపోయినాక.
మీద పడ్డాడు
దొంగ ఫీల్ దేశం మీద.
నమస్తేనే. ఆయన సారే చెప్తే నేనే నేనేం చేస్తాను.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.